ఇప్పటి వరకు నిన్న దర్యాప్తులు, ఇప్పటి వరకు ఉన్న దర్యాప్తులో వాళ్ళు ఎంతసేపటికి 3,540 కోట్ల రూపాయల స్కామ్ అని మాత్రం చెప్తున్నారు. 3,540 కోట్ల రూపాయల స్కాము అది ఇప్పటి వరకు ఉన్నటువంటి నామమాత్రంగా వచ్చినటువంటి ప్రాథమికంగా వచ్చినటువంటి నెంబర్ మాత్రమే లెక్క.
Yeah yeah
almost అది 22,000 కోట్లకి పైన ఉన్నది అనేది ఇది ఈ మొత్తం ఆ 5 ఇయర్స్లో జరిగినటువంటి స్కామ్స్లో 22,000 కోట్ల రూపాయల పైన అవినీతి జరిగిందనేటువంటిది ఇప్పుడు రాబోయేటువంటి అంశం.
yeah yeah
సరే, అది డబ్బు లెక్కకు సంబంధించి అవినీతికి సంబంధించిన లెక్క ఒకటైతే, అసలు ఆ 5 సంవత్సరాల్లో వీళ్ళు తయారు చేసినటువంటి కల్తీ మద్యం వలన 33,000 మంది ప్రాణాలు పోయాయి అనేది మరొక అంశం. అది ప్రాథమికంగా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేసినటువంటి రిపోర్ట్స్లో ఈ కల్తీ మద్యం తాగటం వలన, అంటే ఆ రోజుకు ఆ రోజు చనిపోవటం కాదు కానీ ఒక 1 year, 2 years, 3 years time పీరియడ్లో వాళ్ళు చనిపోయారు అనేటువంటిది ఇప్పటి వరకు వాళ్ళకి మెడికల్ రిపోర్ట్స్ వచ్చిన దాని ప్రకారంగా చర్చనీయాంశం అవుతుంది.
yeah
దీన్ని ఇంకా లోతుగా అధ్యయనం చేస్తే సరే 10,000 కోట్ల, 20,000 కోట్ల, 3,500 కోట్ల అనేది పక్కన పెడితే ఈ 33,000 మంది ప్రజల ప్రాణాలు పోవటానికి కారణమైనటువంటి ఆనాటి ప్రభుత్వ పాలకులు తీసుకున్నటువంటి నిర్ణయాల మీద చాలా కఠినమైనటువంటి యాక్షన్స్ ఉండాలి. ఇక్కడ జరుగుతుంది అవినీతి జరిగింది అనే దాని మీద జరుగుతున్నటువంటి యాక్షన్స్, ఈ అరెస్టులు ఇవన్నీ.
అవును,
అసలు డబ్బు ముఖ్యమా ప్రాణం ముఖ్యమా అంటే ఏం చెప్తారు రాజుగారు?
ప్రాణమే ముఖ్యం.
ప్రాణమే ముఖ్యం. డబ్బులు కావాలంటే ఎవరో ఒకరు ఇస్తారు మీరు బతకటానికి, ప్రాణం ఎవరెవరు, మీకు ఆరోగ్యాన్ని ఎవరెవరు కదా.
ఎవరు
అలాగే ఇప్పుడు ఆ పోయిన ప్రాణాలను తెచ్చేటువంటి పరిస్థితి ఉందా? పోయిన ప్రాణాలను వీళ్ళు ఇవ్వగలుగుతారా? సరే, ఆ డబ్బులు వాళ్ళ కుటుంబ సభ్యులు ఇస్తారనుకుందాం, మరి వాళ్ళకి తిరిగి ఆ ప్రాణాలు ఇవ్వగలుగుతారా? లేదు కదా. ఇది చాలా కీలకం.
కీలకం.
ఇప్పుడు ఇందుట్లో ఈ కేసులో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కానీ, ఇప్పుడు అరెస్ట్ అయినటువంటి వాళ్ళు లేకపోతే ఈ కేసులో ఉన్నటువంటి వాళ్ళు ఎవరికైనా మద్యం తాగేటువంటి అలవాటు ఉంటే గత 5 సంవత్సరాల్లో ఏ రోజైనా కానీ వాళ్ళు ఏపీలో మద్యాన్ని కొనుక్కొని తాగారా?
యా
ఏపీలో మద్యాన్ని కొనుక్కొని తాగేటువంటి సాహసం చేసి ఉన్నారా?
యా,
లేదు. వీళ్ళందరూ బయట నుంచి
ఒరిజినల్ బ్రాండ్స్ తాగారు వీళ్ళు.
తెచ్చుకొని ఒరిజినల్ బ్రాండ్స్ తాగారు.
యా,
కామన్ మ్యాన్ ఏమన్నా ఎవరన్నా Hyderabad నుంచి ఎక్కడి నుంచి అన్నా బాటిల్స్ తెచ్చుకున్నంటే చెక్ పోస్టులు పెట్టి టోల్ గేట్ల దగ్గర చెక్ చేసి, ఇది ప్రజలు గుర్తు తెచ్చుకోవాల అంశం, చెక్ చేసి కార్లు ఎతికి, బస్సులు ఎతికి, బ్యాగులు ఎతికి, వాటిలో ఏమన్నా బాటిల్స్ ఉంటే వాటిని తీసుకొని వాళ్ళ మీద కేసులు నమోదు చేసి, లేదా ఆ బాటిల్ తీసేసుకొని అక్కడ ఉన్న పోలీసు వాళ్ళు వాళ్ళని పంపించారు.
బార్డర్లో
ఇది కామన్ మ్యాన్ని. కానీ వీళ్ళు ఎవరన్నా వీళ్ళకి మరకు ఎగ్జామ్షన్స్ ఉండేవి, ఎందుకంటే హై ప్రొఫైల్ ఇది కాబట్టి. వీళ్ళు ఎవరన్నా ఏపీలో ఆ రోజు వీళ్ళు తయారు చేసిన మద్యం కొనుక్కొని తాగారా? తాగరు. మీరు దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్, అతను సినిమాలో ఆ డ్యాన్స్ మాస్టర్ ఎవరో ఒక అతను ఉంటాడు, రాకేష్ మాస్టర్.
రాకేష్ మాస్టర్.
అతను వైజాగ్ ఏదో షూటింగ్ ఉండి వెళ్ళి, ఇదిగో నేను ఈ బూమ్ బూమ్ బీరు తాగుతున్నాను, ఇదేదో తేడాగా ఉంది, ఇది చాలా ప్రమాదకరంగా ఉంది, నాకేమన్నా అయిద్దేమో అని చెప్పి అన్నాడు.
అవును అన్నాడు
అని ఆ బీరు తాగాడు. తర్వాత రోజు Hyderabad వచ్చాడు. ఆ తర్వాత రోజు మంచంలో పడ్డాడు. తర్వాత ఉస్మానియాకి వెళ్ళిపోయాడు. నాలుగో రోజు చనిపోయాడు.
చచ్చిపోయాడు. అవును,
అది అతను వీడియో చేశాడు. ఇదిగో ఇది తాగుతున్నాను, అతనికి వీడియో చేయడం అలవాటు కాబట్టి అతను ఆ వీడియో చేశాడు.
యా,
ఇదిగో నేను తాగుతున్నాను ఈ బూమ్ బూమ్ బీరు, ఇదేదో తేడాగా ఉంది, చాలా ఏదో విషం తాగినట్టుగా అనిపిస్తుంది, ఇదేదో ప్రమాదకరంగా ఉంది, కానీ ఇంతకంటే గత్యంతరం లేదు, ఇక్కడ ఏమీ దొరకట్లేదు, అందుకని ఇదే తాగాలంట అని ఇదే తాగుతున్నాను, నాకేదన్నా అయితే మాత్రం వీళ్ళదే బాధ్యత అని చెప్పి తాగాడు.
అనిపిస్తుంది. అవును,
అతనికి ఎందుకు వీడియో చేసే అలవాటు ఉంది కాబట్టి తాగాడు.
4 రోజులు చచ్చిపోయాడు
తర్వాత Hyderabad వచ్చాడు, అడ్డం పడ్డాడు, ఉస్మానియాకి వెళ్ళాడు, చనిపోయాడు.
అంతే.
మరి ఏం చెప్పాలి, అతను వీడియో చేశాడు కాబట్టి అలా వచ్చింది. ఇక మిగిలిన మరి 33,000 ప్రాణాలు అలాంటివే కదా. సరే, ఒక్కొక్కరితో ఇంకొకరి ఇంకొకటి ఇంకో స్టైల్లో జరిగి ఉండొచ్చేమో, బట్ వాళ్ళకు ఉన్నటువంటి హెల్త్ కండిషన్స్ వాళ్ళకు ఉన్నటువంటి వాటి ప్రకారం జరిగి ఉండొచ్చు. నేనేమంటానంటే మనీ కరప్షన్ జరిగింది లిక్కర్ స్కామ్లో అనేది ఒక ఎంక్వైరీ అయితే, ఒక చర్యలైతే, ఈ 33,000 ప్రాణాలు పోయాయి ఈ నకిలీ మద్యం, ఈ కల్తీ మద్యం, ఈ విషపు పదార్థాలతో లేక
యా,
వాటితో తయారు చేసినటువంటి ఆ మద్యం వలన ఇన్ని ప్రాణాలు పోయాయి. కాబట్టి అవినీతి కేసు కంటే మర్డర్ కేసు ఇంపార్టెంట్ కాబట్టి మర్డర్ కేసు సెక్షన్లో పెట్టి మర్డర్ కేసులో వీళ్ళందరినీ ఇంతమందిని చనిపోవడానికి కారణమయ్యారు కాబట్టి వీళ్ళందరినీ దీంట్లో అరెస్ట్ చేయాలనేటువంటిది, లేదా దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయాలనేటువంటిది మన డిమాండ్.
యా,
సరే, ఇది కూడా మనం పక్కన పెడదాం. సరే, ఇది ఏంటంటే ప్రజలకి ఇక్కడ చాలా సూక్ష్మంగా ప్రజలు ఒక్కసారి ఎవరైతే మద్యం సేవించేటువంటి వాళ్ళు ఉన్నారో ఒక 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు వెనక్కి వెళ్ళి వాళ్ళు మద్యం తాగేటువంటి సందర్భంలో, వాళ్ళు ఒక షాపుకు వెళ్ళి మద్యం బాటిల్ కొనుక్కునేటువంటి సందర్భంలో వాళ్ళు అడిగినటువంటి బ్రాండ్ ఉందా? నెంబర్ 1 లేదు.
లేదు
సరే, వాళ్ళు గుర్తు చేసుకోవాలి అప్పుడు ధరలు ఎలా ఉండేవి, ఏ రకమైనటువంటి ధరలు ఉండేవి. సరే, అది కొనుక్కొని తాగేటప్పుడు అది ఎవరన్నా మనస్ఫూర్తిగా తాగేటువంటి పరిస్థితి ఉందా, లేక అది తాగుతున్నంతసేపు తిట్టుకుంటా తాగేటువంటి పరిస్థితి ఉందా, అది ఒక్కసారి గుర్తు చేసుకోవాలి.
లేదు.
అప్పుడు షాపులు ప్రైవేట్ ఆర్గనైజేషన్లో ఉన్నాయా, గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో ఉన్నాయా అనేది ఆ తాగేటువంటి మద్యం తాగేటువంటి వాళ్ళు ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. అట్లాగే ఆ రోజు ఆన్లైన్ పేమెంట్స్ ఉన్నాయా, ఓన్లీ క్యాష్ మాత్రమే కట్టాలి, క్యాష్ లేకపోతే మేము చెయ్యమని చెప్పని ఆ రోజు మద్యం అమ్మినటువంటి పరిస్థితిని ఒక్కసారి గుర్తు చేసుకుంటే చాలు, ఇంకేం పని లేదు.